చాలా వాహనాలకి నెంబర్ ప్లేట్ అనేది లేకుండానే ముందర కానీ వెనక కానీ ఎక్కడ నెంబర్ ప్లేట్ లేకుండానే డ్రైవ్ చేస్తున్నారు. అలా చేసే పక్షంలో ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు వెంటనే ట్రేస్ చేయడం అవి కూడా ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బండికి లైసెన్స్, బండికి ఎట్లా రిజిస్ట్రేషన్ ఎంత ఇంపార్టెంటో నెంబర్ ప్లేట్ కలిగి ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. అది లేకుండా డ్రైవ్ చేయడం చట్టరీత్యా నేరం. అదే కాకుండా ఇప్పుడు మనం ఈరోజు మా డ్రైవ్లో చూసినట్లయితే మైనర్ డ్రైవింగ్ కూడా చేస్తూ పట్టుబడిన వాళ్ళు ఉన్నారు. దయచేసి మీ పిల్లలకి డ్రైవింగ్ వెహికల్స్ ఇవ్వకండి. ఈ టైంలో మీరు కొత్త వెహికల్స్ కొనిచ్చింటారు, అన్నీ ఉంటాయి, కానీ వాటికి నెంబర్ ప్లేట్లు ఉండవు. ఆ డ్రైవర్ కొత్తగా కొనిచ్చారు కాబట్టి అతనికి లైసెన్స్ కూడా ఉండిండదు. పైగా మైనర్ పిల్లలకు కూడా వెహికల్ ఇస్తున్నారు. దయచేసి ఇలాంటివన్నీ ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో, మైనర్ పిల్లల తల్లిదండ్రులు, బిలో 18 ఇయర్స్ ఏజ్ తల్లిదండ్రులు ఇవన్నీ గుర్తుంచుకొని తద్వారా వాళ్ళు దానికి అనుగుణంగా నడుచుకోవాలని తెలుపుతున్నాను. దయచేసి మైనర్ పిల్లలకి ఇవ్వకండి, వెహికల్ అనేది ఇవ్వకండి. ఇంకా ఇంకోటి మనం చూసినట్లయితే మన పట్టణంలో చాలా వరకు ఎవరు హెల్మెట్ వాడట్లేదండి. హెల్మెట్ వాడకపోవడం వల్ల ఏమవుతుంది, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు తలకి గాయాలయ్యి మరణించే సందర్భాలే ఎక్కువ ఉంటాయి. అదే తల సేఫ్గా ఉన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు గాయాలైనప్పటికీ ఏమి కాదండి. అతనికి తల సేఫ్గా ఉన్నంత వరకు ఎవరికి ఏ నష్టము రాదండి. కాబట్టి దయచేసి హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయమని కోరుతున్నాను. అలాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ డ్రైవ్ చేయొద్దని కోరుతున్నాను. ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరైతే బిలో 18 ఇయర్స్ ఏజ్ ఉన్నారో వాళ్ళకి మీ వెహికల్స్ ఏ వెహికల్స్ అయినా కానివ్వండి, ఇది ఓన్లీ టీవీఎస్ అంటే అదేముంది చిన్నపిల్లలే కదా, ఇది స్కూటీ అండి, వాళ్ళు డ్రైవ్ చేస్తారండి, బాగా డ్రైవ్ చేస్తారు అందుకే ఇచ్చాము, ఇలాంటివి వద్దండి. దయచేసి 18 ఇయర్స్ లోపు పిల్లలకి మీరు వాహనాలు ఇవ్వద్దని మరీ మరీ కోరుతున్నాను. అలానే మీ వాహనాలకు ఏదైనా మరమ్మతులు ఉంటే అది చేయించుకొని నంబర్ ప్లేట్లు అవన్నీ కూడా సక్రమంగా పెట్టుకోవాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.